Audio Jungle. Audio Jungle.
Six eight years తీసుకో, పట్టుకో.
ఆ, ఇచ్చేద్దాంలేండి అంతే. ఈడేంటి గురి వాళ్ళకి డిస్టర్బెన్స్ కాకుండా.
ఎన్ని ఉన్నాయి? పెద్ద బాక్స్ తగ్గి తీసుకుంది.
ఆ పక్క పో, ఆ ఎనికి పో, ఎనికి పో. మళ్ళీ మళ్ళీ రొంత ఎనికిరా, మళ్ళీ మళ్ళీ ఎనికిరా. ఓకే, పెట్టు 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 పెట్టండి, పెట్టు పెట్టు పెట్టేసి పెట్టే పెట్టే పెట్టే.
మనిషి నాయకుడప్పా.
పా పెట్టు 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 పెట్టు. కేక్ తీసుకో, కేక్ తీసుకో, కేక్ తీసుకో, కేక్ కేక్ తీసుకో.
కేక్ తీసుకో.
ఛానల్ HMR. తిన తిన. ఏయ్ నరక. ఓకే.
ఏ బాగుందిలే. అబ్బా యాడికబ్బా బెడ్లన్నీ తెచ్చినారా ఇంకా?
ఆయన రాష్ట్ర అధ్యక్షుడు బీసీ శంకర్రావు బర్త్డే అని చెప్పు.
ఇదో ఇది
ఒక్క నిమిషం, అదైపో. ఓకే ఓకే,
ఉండప్ప, నేను దిగుతా.
వస్తాడా?
రానప్పా, ఇవన్నీ వాళ్ళు ఎవరైనా ఉంటారా అండి? ఇవన్నీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఓకేనా?
ఓకే.
పెట్టుకో.
అమ్మా, పెద్ద ఆయన కేసీల శంకరరావు రాష్ట్ర బీసీ అధ్యక్షులమ్మా.
నెక్స్ట్. ఓకే.
ఇంకా పోదాం పా పక్క దాంతో.
ఆడ పేషెంట్ ఉంటారు, మామూలు అడ్మిట్ చేస్తారు దాంట్లో.
శంకర్రావు. ఓ ఓకే,
గురు.
బాగా వచ్చి గ్రామమా నువ్వు మళ్ళీ మళ్ళీ మేము రాలే పెడతాన్నాడు, ఊరికే దొరుకుతున్నాడు అతను. ఊరికే దొరికితే అట్లా నువ్వు వద్దాను. చాలే స్వామి, చాలా అయింది. నువ్వు భలే చిత్రంగా ఉన్నావు. ఓకే ఓకే ఓకే, సరిపోయిందిలే, అయిపోయింది అయిపోయింది అప్పుడే నేను.
ఓకేనా?
Right, okay okay okay.
అయిపోయాను రా.
పీసులు కోసి అంత మంచిగా రండి తీర్రా, పీసులు కోసి మంచిగా పీసులు కోసి మంచిగా రండి.
ఏ రమణ, మైక్ పట్టుకోవాలా? మైక్ మైక్
ఒక్క నిమిషం, ఇదో వాళ్ళు.
మాట్లాడు పరే.
ఓకే
కాదు, నాకు
ఓకే.
ఆయన సద్ది మహానుభావుడు. ఆయన వర్ధంతి సందర్భంగా ఇక్కడ ధర్మాన పట్టణ ప్రజలకి మాట్లాడు. ఏంటంటే ముందు ఏంటి ఇచ్చింది శంకర్రావు అని.
ఓకే.
కనపడదండి.
ఓకే.
ధర్మవరంలో మున్సిపల్ హాస్పిటల్లో బెడ్లు పంపిణీ, కేశన్ శంకర్రావు ఆయన జన్మదిన శుభాకాంక్షలు, బెడ్లు పంపిణీ జరగడం.
జన్మదిన శుభ
కేక్.
నాయకులు మా పెద్దలు కే కేశన శంకర్రావు గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు ధర్మవరం కాలేజీ గ్రౌండ్ దగ్గర జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి ఆయన నిండు నూరేళ్లు సుఖ బాగా సంతోషంగా ఉండి మన బీసీలకు ఇంకా ఎంతో సేవ చేయాలనే తపంతో ఈరోజు మన నామాల శంకర గారి ఆధ్వర్యంలో మరి మన గిరిరాజు రవి అన్న, బోయి రవిచంద్ర అన్న గారు పెద్దలందరి ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కట్ చేసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
కేసెన్ ఉండాల, నువ్వు ఉండాలిడా. ప్రతి ఒక్కరు మాట్లాడేది కంపల్సరీ ఉండాల.
శంకర్రావు
అరవై ఎనిమిదవ జన్మదిన సందర్భంగా ఈరోజు ధర్మవరంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలహారాలు వేసి ఆయన యొక్క సంఘీభావం, అదేవిధంగా ఇక్కడ ధర్మవరంలో బీసీల సోదరులందరూ ఐక్యతగా ఈ ధర్మవరం ఆసుపత్రికి వచ్చి
ఏ సత్య ఇసరా మాట్లాడదు.
అది డస్ట్ అది డస్ట్బిన్ లెక్కేసి ఆ కుర్చీ ఆడ పెట్టండి, మళ్ళీ పెట్టించు మామ.
రోగులకు బెడ్లు పంపిణీ చేసి శంకర్రావు గారు నిండు నూరేళ్ళు జీవితం కొనసాగాలని ఆశిస్తూ ఈ సందర్భంగా.
అది
రాష్ట్ర బీసీ అధ్యక్షులు కేశిన శంకర్రావు గారు, ఆయన గురించి తెలియని వారు లేరు. ఎందుకంటే ఆయన ఏ రాజకీయ పార్టీకి తొత్తు కాదు, కేవలము తన జీవిత కాలాన్నే బీసీలకు అంకితం చేశాడు. అటువంటి గొప్ప నాయకుడు. ఇప్పుడు ఆయనకి అరవై ఎనిమిదవ సం అరవై ఎనిమిది సంవత్సరాలు అయిన సందర్భంగా ధర్మారం పట్టణంలో జ్యోతిరావు పూలే గారికి కూడా విగ్రహాలు ఆ విగ్రహముకు పూలాహారాలు సమర్పించి ఇక్కడ ధర్మారం పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులందరికీ కూడా బ్రెడ్లు పంపకం చేసి వాళ్ళ ఆశీస్సులు కూడా ఆయనకు అందే విధంగా మేమంతా బీసీ సోదరులంతా కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మరి అరవై ఎనిమిది వసంతాల్లో కూడా ఆయన ఒక నవయువకునిగా చురుగ్గా బీసీలందరినీ సమాయత్తపరుస్తూ రాష్ట్రమంతా పర్యటన చేస్తూ అందరిలో ఒక చైతన్యం తీసుకొని వచ్చి రాజ్యాధికారం బీసీలకు రావాలనేటువంటి ఒక న్యాయమైన కోరికతో పోరాటం చేస్తున్న ఆయన ఆయన యొక్క జన్మదినాన్ని పురస్క పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. జై శంకర్రావు, జై బీసీ.
అధ్యక్షుడు శ్రీ కేశన శంకర్రావు గారి జన్మదిన సందర్భంగా సత్యసాయి జిల్లా అధ్యక్షుడు నామాలశంకర్ గారి ఆధ్వర్యంలో గిర్రాజరావు గారి నేతృత్వంలో ఈరోజు హాస్పిటల్ నందు రోగులకు బెడ్లు పంపిణీ జరగడం జరిగినది. అలాగే జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర ఆయనకు ఆయన ఆయురారోగ్యాలతో వంద సంవత్సరాలు జీవించాలని ఆయన బీసీ అభిమానులంతా ఆయనకు కేక్ కట్ చేసి శుభాభినందనలు తెలపడం జరిగినది.
సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేసర శంకరన్న గారి అరవై ఎనిమిదవ జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా జరుపుకోవడం జరిగినది. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ధర్మవరం గవర్నమెంట్ ఆసుపత్రిలో ప్రతి రోగికి బ్రెడ్లు పంపిణీ జరగడం జరుగుతున్నది.
ఇసరా.
కావున ఈ ఇటువంటి జన్మదిన శుభాకాంక్షలు మరెన్నో జరుపుకోవాలని ఆయన ప్రజల ఆశీస్సులు శుభాభివందనాలు తెలుపు.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్ నందు శంకర్రావు శంకర్రావు గారు బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన పుట్టినరోజు సందర్భంగా బెడ్ల పంపకం జరిగింది. శంకర్ శంకరన్న సత్యసాయి జిల్లా అధ్యక్షుడు శంకరన్న ఆధ్వర్యంలో, గిర్రాజు రవీణ ఆధ్వర్యంలో బెడ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది.
వాళ్ళకి ఆటో వాళ్ళకి కూడా టైము వాడిని ఎతకల్లా, ఫ్లెక్సీలు రెడీ కావాల.
సంబంధం.
అట్లా పోయేకి లేదా?
ఓ కొండాను దీనప్ప కొండాను కనపడలేదు.